అవి ఇప్పుడు ఇజ్రాయెల్లో రెండు ఉంటాయి, కుర్సీ అని, బెట్షీన్ అని. మిగతా ఎనిమిది కూడా పెల్లా, చిరాస్, దిబ్బోన్, మదబా ఇలాంటి పట్టణాలన్నీ కూడా యోర్దానికి వెళ్ళిపోయింది. మేము ఎప్పుడు పాస్ అయినా ఇజ్రాయెల్ నుంచి వెళ్ళినప్పుడు ఈ సిటీస్ నుంచే పాస్ అయ్యేద్దాం. ఇప్పుడు వీరు ఈస్ట్ సైడ్ ఉన్న దెకాపోలి పట్టణాల్లో ఉన్న ప్రజలు ఎలాంటి వాళ్ళంటే, ఈరోజు 21st సెంచరీలో secular people, New York, Paris, London ఇలాంటి పట్టణాల్లో ఉన్నోళ్ళు, వాళ్ళకి GOD, God is a DOG, dog. వాళ్ళకి తినడం, తాగడం, ఎంజాయ్ చేయడం, చచ్చిపోవడం, ఇమ్మోరల్ లైఫ్.